మొత్తానికి చాలా రోజుల తర్వాత వైసీపీ యువ నాయకులు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మీడియా ముందు చాలా యాక్టివ్గా కనిపించారు. తనకు అలవాటైనటువంటి స్టైల్లో పంచులు, సెటైర్లు, జోకులు ఓ అసలు ఒక ఫ్లోలో పే పే పేల్చుకుంటూ వెళ్ళిపోయారు. ఆడుదాం ఆంధ్ర మీద సిఐడి విచారణ చేయించడానికి గవర్నమెంట్ ఉత్తర్వులు ఇచ్చింది. నాలుగు వందల కోట్ల అవినీతి చేశారు, అవినీతి జరిగింది అని చెప్పి అసెంబ్లీలో కొందరు ఎమ్మెల్యేలు మాట్లాడారు కదా, దీని మీద ఆయన ఒకటే పంచులు ఎత్తు ఉన్నారు. నాలుగు వందల కోట్ల అవినీతి జరిగిందా? అదే అసెంబ్లీలో స్పోర్ట్స్ మినిస్టర్ చెప్పింది ఎంత? మొత్తం కేటాయింపులే నూట పంతొమ్మిది కోట్లు. మొత్తం కేటాయింపులే నూట పంతొమ్మిది కోట్లు అయితే నాలుగు వందల కోట్ల అవినీతి జరగడం ఏంది? అంటే మామూలుగానే పోతున్నారా, అసెంబ్లీకి ఏమైనా సేవించిపోతున్నారా అని చాలా ఘాటైన వ్యాఖ్య ఇది. మామూలుగానే పోతున్నారా, అసెంబ్లీకి ఏమైనా సేవించిపోతున్నారా? సిఐడి విచారణ కాదు, సిబిఐ విచారణ ఏంటి? ఈ సిఐడి వాళ్ళైతే ఏమీ దొరకదు, ఎందుకంటే ఏం లేదు కాబట్టి. సిబిఐ విచారణ ఏంటి? కనీసం కొండంతనంత తవ్వి ఏమైనా ఎలకనన్నా పడతారేమో వాళ్ళు అని చెప్పి. దీని మీద ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే చంద్రబాబు గారి చేరుకు పక్కనే ప్రద్యుమ్న అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ చేరు ఉంటుంది, ఆయన అడగండి. ఏందయ్యా దీని మీద ఏంది, ఎంత తిన్నారు వైసీపీ వాళ్ళు, ఎంతగా ఎంత నొక్కేశారని చెప్పి అడగండి. ఆయన చెబుతాడు లెక్కలన్నీ. కాదని కూడా నలభై యాభై వేలు ఏమైనా టికెట్ల కోసం ఖర్చు పెట్టింది ఏదైనా ఉంటుంది కదా, టికెట్లు వచ్చిపోయాకి ఆ టికెట్ల డబ్బులు ఏమైనా బయటకు వస్తుందేమో, నలభై వేలు యాభై వేలు ఖర్చులు అంటే అది ఒకటే ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది. నాసిరకంగా నాసిరకం కిట్లు ఇచ్చారంటారు అంటున్నారు. అసలు మెదడుందా వీళ్ళకు? ఎవడ్రా బాబు మీకు మీకు చదువు చెప్పింది అంటున్నారు. పదహైదు పదహైదు వేల సచివాలయాల్లో కిట్లకు ముప్పై ఎనిమిది కోట్లు పెట్టుకుంటే నీకు ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఏమన్నా వస్తాయా అంటున్నారు. నూట పంతొమ్మిది కేట్ల కేటాయింపులు, ఎక్కడికక్కడ కిట్లు ఎందుకు కొన్నాము, రివార్డులు అంటే ప్రైజ్ మనీ ఎంత ఇచ్చాము, అన్ని లెక్కలు మీ దగ్గరే ఉన్నాయి కదా, తీ ఆ లెక్కలు తీసి బయటకు పెట్టు అని చెబుతూ వైసీపీ అధికారంలో ఎన్నికలకు ముందు మేము ఓట్లు వేయమని చెప్పి జనాల దగ్గరికి పోయినప్పుడు సరే వేస్తాం పోనన్నా చెప్పారు జనం మాకు. టీడీపీ వాళ్ళు పోతే రాళ్ళు, చీపుర్లు, పరకకట్టలు, చీపుర్లు దగ్గర పెట్టుకుంటారు, జాగ్రత్త పోకండి తరిమి తరిమి కొడతారు. మీ పతనం ఊర్లలో కార్యకర్తల దగ్గర నుంచే స్టార్ట్ అవుతూ ఉంది. అరే చిన్న చితగా కార్యకర్తల మీద కేసులేంట్రా మీరు పెట్టేది, సేమ్ పదం, కేసులేంట్రా మీరు పెట్టేది. ఏదైనా ఉంటే పెద్ద పెద్ద కేసులు పెట్టండి. మైనింగ్లో అవినీతి జరిగింది, ఇంకో దాంట్లో అవినీతి జరిగిందని చెప్పి పెడితే పెద్దవన్నీ పెట్టండి రా, చిన్న చితక వాళ్ళ మీద ఎందుకురా బాబు మీరు ప్రతాపం చూపెడతారు, వాళ్ళ మీద ఎందుకురా మీరు ప్రతాపం చూపించేది అని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చాలా ఘాటుగానే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మొత్తం మీద అయితే మీ చంద్రబాబు నాయుడు గారి వ్యవస్థలను మేనేజ్ చేస్తారు బాగా అని చెప్పి కానీ కమెంట్ చేస్తూ, అవి ఏ స్థాయిలో ఉంటాయంటే మన సంక్రాంతికి చూసాం, పక్క రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరూ కనుక ఇక్కడ హైవేలు కనుక రా వాళ్ళే రాయించేసుకొని పార్కింగ్ ఫీజు తోటి విచ్చలవిడిగా దోపిడీ, ఇస్పెట్టాకులు ఆడుకుంటూ, కోడి పందాలు ఆడుకుంటూ, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటూ, క్యాసినోలు ఆడించుకుంటూ విచ్చలు విడిగా చేస్తే పొద్దున పత్రికల టీవీ ఛానల్ హెడ్డింగులు అంగరంగ వైభవంగా సంక్రాంతి అని, తెలుగుతనం ఉట్టిపడింది అని. అరే నేనే ఆశ్చర్యపోయాడు, జరిగినది ఏంది, వీళ్ళు రాసేది ఏందని. అదే వైసీపీ హయాంలో అయితే క్యాసినో ఆడించిన మంత్రి కొడాలి నాని, తెలుగు సంక్రాంతిని భ్రష్టు పట్టించిన జగన్ సర్కార్, ఇటువంటి హెడ్డింగ్లు పెడతారు. అట్లా ఉంది చంద్రబాబు మేనేజ్మెంటు. సరే, ఉద్యోగాలు అయితే చాలా ఇచ్చారులేండి వచ్చిన ఈ పది నెలల్లో. ఎందుకంటే ఆడ చూసినా బెల్ట్ షాపులో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఇసుక దోపిడీ దగ్గర ట్రాక్టర్లలో ఇసుక ఎత్తే వాళ్ళు ఉన్నారు, ట్రాక్టర్లు లారీల లారీలలో ప్యాకాట శిబిరాలు నిర్వహించి ఆడ ప్యాకాట కమిషన్లు తీసుకునే తీసుకునే దగ్గర ప్యాకాటలు కలిపి ముక్కలు పంచేవాడు. ఇట్లా చాలా ఉద్యోగాలు సృష్టించారులే, బాగా కిక్కిస్తున్నాయి మొత్తం మీద వాళ్ళకు. జగన్ ఇంత గొప్ప గొప్ప ఉద్యోగాలు అయితే ఇవ్వలేదు కానీ చంద్రబాబు అయితే మంచిగా ఇచ్చారులేండి. ఓ చాలా ఉద్యోగాలు ఇచ్చారు లిక్కర్ షాపులలో, బెల్ట్ షాపులలో, పేకాట దగ్గర అని చెప్పి నాన్ స్టాప్ పంచులు అయితే అబ్బో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పేల్చారు. అబ్బా చాలా రోజుల తర్వాత వచ్చారు, చాలా జోరుగానే పంచులు అయితే వేశారు మరి.